నీలి మేఘాలతో నిత్యం మెరిసే ఆ నింగికి, అలుపెరుగక గలగలా పారే ఆ కడలి కెరటాలకి, తొలకరి చిరుగాలికి తలలూపే పచ్చని పైరుకి, లోతైన మౌనంలో దాగి ఉండే ప్రాణపు ఊసులకి, మూసిన కనురెప్పల వెనుక కలల ప్రపంచంలో మునిగిన కనులకి పరిచయం లేని ఓ అపురూప ప్రయాణమే ప్రేమ అయితే. ఆ ప్రేమ దైవమిచ్చిన ఓ అద్భుతమైన వరమైతే, ఆ వరం నా సొంతమై నా ప్రపంచాన్ని శాసిస్తే, ఆ ప్రేమలో దాగి ఉన్న అమృతాన్ని, విషాదాన్ని నేనే ఆస్వాదిస్తాను. నీ నవ్వుల పువ్వులు నా దారిలో పూసినప్పుడు, ఆ అమృతాన్ని నా గుండెల్లో నింపుకుంటాను. నీ కంటిలో కన్నీటి చుక్క జారినప్పుడు, ఆ విషాదాన్ని నేనే తాగి, నా ప్రాణాన్ని పణంగా పెడతాను. నీ సాన్నిధ్యంలోని ప్రతి క్షణం ఓ యుగంలా అనిపించే అమృతం అది. నీ ఎడబాటులోని ప్రతి నిమిషం ఓ మరణ శాసనంలా తోచే విషాదం ఇది. ఈ అమృత విషాదాల సంగమంలో నీకు అండగా నేనుంటాను. కష్టాల కడలిలో నీ చేయి పట్టుకొని నడిపించే నావనవుతాను. సుఖాల తీరంలో నీతో కలిసి ఆనందాన్ని పంచుకునే నేస్తమవుతాను. నేనున్నానా అన్నది కేవలం ఓ మాట కాదు. అది నా శ్వాస ఆగేంత వరకు నీకిచ్చే హామీ. ఈ జీవితాంతం నీకు తోడుగా, నీ నీడగా నిలుస్తాననే అచంచలమైన భరోసా. లోకం నిన్ను వేలెత్తి చూపినా, కాలం నీకు ఎదురు నిలిచినా, నీ ముందు నేను కవచమై నిలబడతాను. అలాంటి మన ప్రేమ కేవలం ఇద్దరి మధ్య బంధం కాదు. అది చరిత్రలో నిలిచిపోయే ఓ అద్భుతమైన కావ్యం. తరాలు మారినా, యుగాలు గడిచినా, ప్రేమంటే ఇలా ఉండాలని చాటి చెప్పే ఓ అజరామర గాథ. ప్రతి హృదయంలోనూ చిరస్థాయిగా నిలిచిపోయే ఓ చెరగని సంతకం.